గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే మాటలకు సమాజంలో ఎంతో విలువ, గౌరవం ఉంది. అయితే కొందరు గురువుల వల్ల ఆ మాటలకు సమాజంలో అర్థం లేకుండా పోతుంది. తల్లిదండ్రులు జన్మనిస్తే, గురువులు విద్యాబోధన ద్వారా వారు భావి భారత పౌరులుగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాని విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులే దారి తప్పుతున్నారు. అందాల వలపు విసిరి ఏకంగా విద్యార్థి తండ్రినే ఏమార్చిన ఈ కిలేడీ టీచర్ చేసిన పని గురించే ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, గుజరాత్కు చెందిన ఓ వ్యాపారి తన భార్య, ముగ్గురు పిల్లలతో కలిసి వెస్ట్ బెంగుళూరు ఏరియాలో ఉంటున్నాడు. పిల్లల చదువుల కోసం ఆయన వ్యాపారం గురించి బెంగుళూరుకు వచ్చాడీయన. ఈ క్రమంలోనే తన పిల్లలను ఇంటికి దగ్గర్లోని ఓ ప్రీ ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేశాడు. అడ్మిషన్ చేయించే టైంలో అదే స్కూల్లో పనిచేస్తున్న శ్రీదేవి రుడాగి అనే 25 ఏళ్ల మహిళా టీచర్తో పరిచయమైంది. దీంతో ఇద్దరూ నెంబర్లు మార్చుకున్నారు. హాయ్, గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ల నుంచి మొదలైన మెసేజులు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావ్ వరకు వెళ్ళింది. ఇక ఈ పరిచయం కాస్తా చనువుగా మారటంతో సెక్స్టింగ్, న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడటం స్టార్టయింది. అలా వీరిద్దరి పరిచయం కాస్తా అక్రమ సంబంధంగా మారింది. ఇక అప్పట్నుంచి శ్రీదేవి, ఆ విద్యార్థి తండ్రి చెట్టాపట్టాలేసుకుని తిరగటం మొదలుపెట్టారు. ముగ్గురు పిల్లల తండ్రి అనే బాధ్యతను పూర్తిగా మర్చిపోయిన ఈ బిజినెస్ మ్యాన్ శ్రీదేవి కొంగు పట్టుకుని తిరగటం మొదలుపెట్టాడు. ఇక్కడ వరకూ బాగానే ఉండగా ఆ తర్వాత టీచర్ శ్రీదేవి తనలోని మరో యాంగిల్ బయటపెట్టింది. విద్యార్థి తండ్రితో సన్నిహితంగా ఉన్నప్పుడు ఫోటోలు, వీడియోలు రికార్డ్ చేసింది. ఈ ఫోటోలు, వీడియోలు అడ్డుపెట్టుకుని అతడిని బ్లాక్మెయిల్ చేయటం స్టార్ట్ చేసింది. బాధితుడి నుంచి 4 లక్షల రూపాయలు బలవంతంగా వసూలు చేసింది. ఆ తర్వాత జనవరిలో మరో 15 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. నాకు ఫ్యామిలీ ఉంది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. అంత డబ్బును నేనిచ్చుకోలేను అని ప్రాధేయపడినా శ్రీదేవి మాత్రం తనతో పాటు ఉన్న న్యూడ్ ఫొటోస్, వీడియోస్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తా అంటూ బెదిరించటం మొదలుపెట్టింది. ఈ వీడియోస్ బయటకు వస్తే పరువు పోతుందని భయపడిన ఈ వ్యాపారి డబ్బులిస్తానని చెప్పాడు. కానీ వ్యాపారం పెద్దగా సాగకపోవటంతో ఇస్తానన్న డబ్బు ఇవ్వలేకపోయాడు. దీంతో ఒకరోజు ఏకంగా వ్యాపారి ఇంటి దగ్గరకే వెళ్లి పిల్లలు బాగా చదువుతున్నారని, బాగా యాక్టివ్గా ఉంటారని వ్యాపారి భార్యకు చెప్పింది శ్రీదేవి. తనకు అర్జెంటుగా 50,000 రూపాయలు అప్పు కావాలని, శాలరీ రాగానే తిరిగి ఇచ్చేస్తా అంటూ వ్యాపారి భార్యకు చెప్పి వ్యాపారిని మాత్రం పక్కకు పిలిచి ఇది వార్నింగ్ మాత్రమే, త్వరగా డబ్బులు ఇవ్వకపోతే మన ప్రేమ వ్యవహారం మీ భార్యకు చెప్పేస్తా అని బెదిరించింది. అక్కడితో ఆగకుండా శ్రీదేవితో పాటు ఆమె ఫ్రెండ్స్ గణేష్ కాలే, సాగర్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా అతడిని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరింపులకు దిగారు.
ఇలా రోజురోజుకూ శ్రీదేవి, ఆమె ఫ్రెండ్స్ వేధింపులు ఎక్కువ కావటంతో తన కుటుంబంతో సహా గుజరాత్కు వెళ్ళిపోవాలని ఫిక్సయ్యాడు వ్యాపారి. అయితే తన ఐదేళ్ల కూతురు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కోసం మళ్లీ ఆమెను కలవాల్సి వచ్చింది. అలా ఆమె ఆఫీసులో చిక్కుకుపోయాడు వ్యాపారి. అంటే నా నుంచి దూరంగా వెళ్ళటం కోసం గుజరాత్ వెళ్ళిపోతున్నావా అని వెకిలిగా నవ్విన శ్రీదేవి అక్కడే వీడియోలు, ఫోటోలు చూపిస్తూ 20 లక్షలు డిమాండ్ చేసింది. ఒకవేళ ఇవ్వకపోతే ఇంట్లో వాళ్లకు వాటిని పంపిస్తానంటూ బెదిరించింది. అక్కడ కాలే, సాగర్లు కూడా ఉండటంతో భయపడ్డ బాధితుడు 1,90,000 రూపాయలు చెల్లించి మిగిలిన డబ్బులు తర్వాత ఇస్తానని చెప్పాడు. డబ్బులు ఇచ్చినా శ్రీదేవికి డబ్బులపై ఆశ పోలేదు. ఈసారి వ్యాపారి దగ్గర నుంచి డబ్బులు గుంజటం కోసం ఏకంగా పోలీసు పేరును అడ్డం పెట్టుకుంది. అలా మార్చి 17న శ్రీదేవి ఆ వ్యాపారికి ఫోన్ చేసి ఓ మాజీ పోలీసాఫీసర్కు 5 లక్షలు, తనకు 8 లక్షలు, తన స్నేహితులైన సాగర్, కాలేకు చెరొక లక్ష చొప్పున పంపించాలి అని డిమాండ్ చేసింది. అయితే వ్యాపారికి ఆ పోలీసాఫీసర్ ముందే తెలిసి ఉండటం, వ్యాపార నిమిత్తం పరిచయాలు ఉండటంతో శ్రీదేవి చెప్పిన పోలీసాఫీసర్కి కాల్ చేయగా ఆయన ఈ వ్యవహారంతో తనకు సంబంధం లేదని చెప్పేశారు. కావాలనే డబ్బుల కోసం శ్రీదేవి నాటకమాడుతోందని అర్థం చేసుకున్న వ్యాపారి శ్రీదేవి, కాలే, సాగర్పై కంప్లైంట్ ఇచ్చాడు. ఇక ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులకు వ్యాపారి పంపించిన డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఎవిడెన్స్గా ఉపయోగపడ్డాయి. వీటి ద్వారా శ్రీదేవి, ఆమె ఫ్రెండ్స్ కాలే, సాగర్లను అరెస్ట్ చేశారు. ముగ్గురు నిందితులను కోర్టులో ప్రవేశపెట్టగా వారికి కోర్టు 14 రోజులు జ్యుడీషియల్ కస్టడీ విధించింది. టీచర్ వృత్తికే కళంకం తెచ్చిన ఇలాంటి కిలేడీ టీచర్ జైలు నుంచి బయటకు రాకుండా చూడాలని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇందులో శ్రీదేవిది తప్పు ఉందా? లేక పిల్లలు, భార్య ఉన్నారని తెలిసీ అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యాపారిది తప్పు ఉందా? మాకు కామెంట్ చేయండి.